హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం, ప్రముఖ సీరియల్ నటి కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. బుల్లితెర నటి పవిత్ర జయరాము కారు ప్రమాదంలో మరణించింది. ఇక మహబూబ్ నగర్ జిల్లా బుత్తూర్పు మున్సిపాలిటీ పరిధిలోనే సెరిపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో పవిత్ర జయరాము మృతి చెందినట్లు సమాచారం. ఇక కర్ణాటకలోనే తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ఈరోజు తెల్లవారుజామున తన కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. ఇక కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ఘటనలో పవిత్ర జయరాము అక్కడికక్కడే మరణించింది. ఆమెతో పాటు కారులో తన తోటి నటులు, కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లు సమాచారం. ఇక ఘటనలో ఆమె బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ఇక కన్నడలో అనేక సీరియల్స్ చేసిన పవిత్ర జయరాము తెలుగులో త్రినయని సీరియల్ ద్వారా పాపులర్ అయ్యారు. ఈ సీరియల్లో విలన్ పాత్రలో నటించి తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయింది. ఇక కన్నడ రోబో ఫ్యామిలీ ద్వారా బుల్లితెరపై అడుగుపెట్టిన పవిత్ర ఇక మాండ్యా తాలూకాలోనే హెనకరియాకు చెందినవారు. రోబో ఫ్యామిలీ, జోకలి, నీలి, రాధారామన్ వంటి కొన్ని సీరియల్స్లో నటించింది. ఇప్పుడు తెలుగులో కూడా త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో నటిస్తుంది.